ఎమ్మెల్యే, మంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఈ పదవుల్లో ఉన్నవారు ఉన్నత చదువులు చదివిన వారైతే సమాజానికి మేలు. ఒకప్పుడు 10లోపు చదువుకున్నా కూడా గొప్ప నాయకులు వచ్చారు, సమాజం మీద తమదైన ముద్ర వేశారు. ఇప్పుడు చాలా మందికి ఎంత చదువున్నా కూడా బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నారు. నోటికైతే అడ్డు అదుపు ఉండదు, పేదల కడుపు కొడతారు, నీతులు మాత్రం చెబుతూ ఉంటారు. ఇక రాజకీయాల్లో జ్ఞానం ఉన్న వాళ్ళైతే గొప్పగా పాలించకపోయినా సమాజంలో చెడుగా ప్రవర్తించడం అనేది వాస్తవం. అందుకే ఎంతో మంది సీనియర్లు ఉన్నా కూడా అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ సీఎంగా ఉన్నత చదువులు చదువుకున్న తమ పార్టీ నేతైన అతిశీని సీఎంగా ఎంచుకున్నారు. ఆమె ఢిల్లీ ప్రభుత్వ స్కూల్ను ఆధునికంగా మార్చారు, పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించారు. మరి ఇంతకు ఎవరి atishi? మొట్టమొదటిసారి దేశ రాజకీయాల్లో atishi పేరు 2018లో వినిపించింది. అంతకుముందు 2013 నుంచి ఆప్లో ఉన్నారామె. కానీ చాలా మందికి తెలియదు. ఆమె తన ఉద్యోగం చేసుకుంటూ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. 2018లో మొత్తం 10 మందిని మంత్రులకు సలహాదారులుగా నియమించారు కేజ్రీవాల్. కానీ ఈ నియామకాన్ని నాటి హోంమంత్రిత్వ శాఖ రద్దు చేసింది. చివరకు విద్య మీద ఢిల్లీ సర్కారు దృష్టి పెట్టాలనుకుంది. దీంతో ఒకే ఒక సలహాదారును నియమించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక సీఎం అరవింద్ కేజ్రీవాల్ కేంద్రంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూనే the best person ఎంచుకోవాలనుకున్నారు. పార్టీకి ఉపయోగపడే సలహాదారు కాకుండా ప్రజలకు ఉపయోగపడే వారిని ఎంచుకోవాలనేది ఆయన ప్లాన్. అప్పుడే వినిపించిన పేరు atishi marlena. అప్పటికే atishi ఢిల్లీ స్కూల్ రూపాన్ని మార్చేశారు. కొత్త రంగుల నుంచి పుస్తకాలు, కూర్చునే బల్లల వరకు అన్నింటినీ మార్చారు. ఇక టీచర్లకైతే మళ్లీ బోధనపై శిక్షణ ఇప్పించారు. యూనిఫాముల నుంచి పెన్సిల్ వరకు పిల్లలకు అందజేసి హ్యాపీనెస్ కరికులంను ప్రవేశపెట్టారు atishi. దీంతో ఆమెను తీసేసేందుకు మొత్తం సలహాదారులను రద్దు చేసింది బీజేపీ సర్కారు. ఎందుకంటే ఆప్కు మంచి పేరు రాకుండా. కానీ కేజ్రీవాల్, సిసోడియా మాత్రం ఈ కుట్రను అర్థం చేసుకున్నారు, అతిశీని కొనసాగించారు. అప్పుడే ఆమె పేరు మీడియాలో మారుమోగింది. ఇటు కేంద్రం కుట్రను కూడా తిప్పికొట్టినట్టయింది. అయినా తనకు ఇచ్చిన సలహాదారు పదవికి 1000 రెట్లు న్యాయం చేశారామె. అలా తెర వెనుక పనిచేసిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు సీఎంగా ఎంపికయ్యారు. అయితే ఢిల్లీ విద్యను మార్చిన మంత్రిగా సిసోడియాకి పేరొచ్చింది. ఆయన జైలుకెళ్లిన తర్వాత కేజ్రీవాల్ కూడా జైల్లో ఉన్న సమయంలో మొత్తం బాధ్యతలను మోశారు. 13 శాఖలను పర్యవేక్షించారు atishi. మంత్రిగా ఆమె ప్రతి డిపార్ట్మెంట్ను ఎంత పని ఉన్నా కూడా సమర్థవంతంగా పనిచేశారు. ఇదే అతిశీని సీఎం చేసేందుకు ఉపయోగపడిందని చెప్పొచ్చు. మొత్తం సర్కారును నడిపిస్తున్నా కూడా ఎక్కడా వివాదాస్పద నిర్ణయాలు తీసుకోలేదు, తప్పుడుగా మాట్లాడలేదు, దూకుడుగా పార్టీకి నష్టం చేకూర్చే పనులు కూడా చేయలేదామె. కేజ్రీవాల్కు నమ్మకమైన నాయకురాలుగా పేరు తెచ్చుకున్నారు. లేకుంటే మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన అతిశీని ఎందుకు సీఎం చేస్తారు? కాకపోతే ఇది అంత సులువుగా అతిశీకి రాలేదని చెప్పొచ్చు. అతిథి తల్లిదండ్రులు త్రిప్తాబాహి విజయ్ సింగ్లు. వీరు యూనివర్సిటీ ప్రొఫెసర్లు. విద్యావంతుల కుటుంబంలో పుట్టిన atishi చదువులో మొదటి నుంచి చురుకు. ఢిల్లీలోని స్ప్రింగ్ డేల్ స్కూల్లో చదువుకున్నారామె. ఆ తర్వాత సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నారు. చెవనింగ్ స్కాలర్షిప్ ద్వారా చదువుకున్నారు ఆమె. కొన్నేళ్ల తర్వాత అక్కడే ఉద్యోగం చేస్తూ ఆక్స్ఫర్డ్లో రెండవసారి మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. Rhodes Scholar in educational research మీద పీజీ ప్రాజెక్ట్ చేశారు. ఇండియాకు వచ్చిన తర్వాత 2013లో ఆప్లో చేరారు. కానీ తాను ఉద్యోగం చేస్తూనే పార్టీకి పనిచేస్తానని చెప్పారు. సమాజ సేవ అంటే చాలా ఇష్టం. కొన్నాళ్ల పాటు ఏపీలోని మదనపల్లిలోని రిషి వ్యాలీ స్కూల్లో పిల్లలకు పాఠాలు కూడా చెప్పారామె. దాని తర్వాత ఎన్జిఓని ఏర్పాటు చేశారు atishi. తన భర్త పర్వీన్ సింగ్తో కలిసి గ్రామీణ పేదలకు ఏదైనా చెయ్యాలని ఆమె మధ్యప్రదేశ్లోని పలు గ్రామాల్లో తిరుగుతూ విద్య, ఉపాధి మీద సాయం అందించారు. అంతేకాదు, వ్యవసాయంలో కూడా పాత పద్ధతుల్లో లాభాలు పండించే సేంద్రియ వ్యవసాయం చేసేలా సలహాలు ఇస్తూ ప్రోత్సహించారు. అయితే ఆప్ సర్కారు ఢిల్లీలో పడిపోవడంతో పూర్తి స్థాయిలో పనిచేయాలని కోరడంతో 2015 నుంచి atishi పార్టీ కోసం కృషి చేశారు. అయితే ఆమె రాజకీయంగా ఎదుగుతున్న సమయంలో పార్టీలో విభేదాలు వచ్చాయి. పార్టీని ఏర్పాటు చేసిన వారిలో ఉన్న ప్రశాంత్ భూషణ్, యోగేంద్ర యాదవ్ లాంటి వారు కేజ్రీవాల్తో విభేదించారు. దీంతో వారిని పార్టీ నుంచి తొలగించారు. వెంటనే ప్రశాంత్ భూషణ్ టీంలో ఉన్న అతిశీని కూడా నాడు కేజ్రీవాల్ అధికార ప్రతినిధి పోస్ట్ నుంచి తొలగించేశారు. దీంతో ఆమె ఎటువైపు వెళ్లాలో కూడా తేల్చుకోలేకపోయారు. కానీ చివరకు కేజ్రీవాల్ ఆలోచనలు నచ్చడంతో మళ్లీ ఆప్లోకే వచ్చారు. ఇటు ప్రశాంత్ భూషణ్, యోగేంద్ర యాదవ్లతో చర్చించి తమ నిర్ణయాన్ని చెప్పారామె. గౌరవంగా మళ్లీ కేజ్రీవాల్తో పనిచేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత ఆప్ అధికారంలోకి రాగానే విద్యాశాఖ సలహాదారులుగా నియమితులయ్యారామె. చాలా సింపుల్గా తన సొంత కారులో లేదా క్యాబ్లో వచ్చి స్కూల్స్ను కార్పొరేట్ బడులుగా మార్చేసేందుకు కృషి చేశారు. కాటన్ కుర్తా, దుప్పట్టా ధరించి చిన్న బ్యాగ్తో నార్మల్గా కనిపించే ఆమె తెర వెనుక మిషన్ బునియాద్ కోసం ఎంతో కష్టపడ్డారు. పిల్లలకి ముఖ్యంగా లెక్కలు అలాగే మిగతా సబ్జెక్టులు కూడా బాగా వచ్చేలా హ్యాపీనెస్ కరికులం ప్రవేశపెట్టి అమలు చేశారు. ఢిల్లీ సర్కారు కూడా విద్యా వ్యవస్థలోని మార్పులను గమనించింది. దేశ అంతర్జాతీయ సంస్థలు కూడా ఢిల్లీ ప్రభుత్వ స్కూల్లోని మార్పులను పొగిడారు. దీంతో ఏకంగా 23% బడ్జెట్ను పిల్లల చదువు కోసం కేటాయించి సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఢిల్లీ మోడల్ ఆఫ్ గవర్నెన్స్ గా కూడా కేజ్రీవాల్ కు గొప్ప గుర్తింపు దక్కింది. ఆ తర్వాత సలహాదారురాలుగా తొలగించిన కేజ్రీవాల్ 2019లో ఈస్ట్ ఢిల్లీ నుంచి లోక్సభకు పోటీ చేయించారు. కానీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ చేతిలో ఓడిపోయారు ఆమె. అయితే ఆ తర్వాత పూర్తి స్థాయి రాజకీయ నాయకురాలుగా మారింది మాత్రం ఈ ఎన్నికల వల్లే. పూర్తి పొలిటీషియన్ గా మారిన తర్వాత తన పేరులోని మర్లేనాను తొలగించారు. అతిశీగా అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో చేంజ్ చేసుకున్నారు. ఎందుకంటే ఆ పేరు ఉండడం వల్ల క్రిస్టియన్ గా ఆమెను ప్రజలకు దూరం చేసే ప్రయత్నం చేసింది బీజేపీ. తన పేరుకు మతాన్ని పోయడంతో ఆమె ఏకంగా దాన్ని వదిలేశారు. ప్రజలకు దగ్గరయ్యేందుకు ముందు పేరుతోనే ఉండాలనుకున్నారు ఆమె. 2020లో సౌత్ ఢిల్లీ నుంచి అతిశీని బరిలోకి దించారు కేజ్రీవాల్. దాదాపుగా 11,000 మెజారిటీతో గెలిచారు. మొదటిసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టిన atishi పనిలోనూ నిరూపించుకున్నారు. పార్టీకి చెందిన మేనిఫెస్టో నుంచి ఆ తర్వాత ఎమ్మెల్యేగానే ఉన్నా కూడా ప్రభుత్వ పాలసీలను తయారు చేయడంలో అతిశీది అందివేసిన చెయ్యి. బీజేపీకి వ్యతిరేకంగా హిందుత్వ, నేషనలిజం పాలిటిక్స్ కు కౌంటర్ ఇచ్చేలా ఆమె ఎన్నో మార్పులు తీసుకొచ్చేందుకు ఆప్ నాయకులకు తెర వెనుక నుంచి సాయపడ్డారు. ఇక పీపుల్ పాలసీస్తో పాటు ఇతర పేదలకు అవసరమయ్యే కార్యక్రమాల రూపకల్పనలో కూడా atishi ఆప్లో క్రియాశీలకంగా పనిచేశారు. 2022లో ఢిల్లీలోని జహాంగీర్పురి మత కలహాలపై ఆమె కలత చెందారు. చాకచక్యంగా బీజేపీ ట్రాప్లో చిక్కుకోకుండా రోహింగ్యాలు, బంగ్లాదేశ్ల వల్లే గొడవలు జరిగాయని వ్యూహాత్మకంగా బీజేపీకి కౌంటర్ ఇచ్చారు ఆమె. ఇదే వ్యూహాన్ని కేజ్రీవాల్ ఫాలో అయ్యారు. మత రాజకీయాలతో ఢిల్లీలో బీజేపీ ఒకేసారి ఆప్ను దెబ్బ కొట్టేందుకు ప్రయత్నించింది. దీంతో బీజేపీకి మరీ ముఖ్యంగా హిందుత్వ రాజకీయాలను ఎగదోస్తున్న మోడీ షాలకు గట్టి కౌంటర్ ఇచ్చేందుకు atishi ముందుకొచ్చారు. భారత కరెన్సీ నోట్లపై లక్ష్మీదేవి, గణేశుడి ఫోటోలను ప్రచురించాలని కేజ్రీవాల్ డిమాండ్ చేశారు. ఇది భారత ఎకానమీని కూడా ముందుకు తీసుకెళ్తుందని చాలా తెలివిగా దాడి చేశారు. అయితే దీని వెనుక కూడా atishi ఉన్నారు. కేజ్రీవాల్ను ఆప్ను బలంగా జాతీయ మీడియాలో డిఫెండ్ చేసిన వ్యూహం ఆమెదే. అయితే ఆప్ను దెబ్బ కొట్టేందుకు బీజేపీ ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో వ్యూహాలు పన్నింది. చివరకు లక్కర్ స్కామ్ వలన ఆప్కు మరీ ముఖ్యంగా కేజ్రీవాల్కు ఆయుపట్టుగా ఉన్న మంత్రి సిసోడియాను మార్చి 2023లో లిక్కర్ కేసులు అరెస్టు చేశారు. దీంతో atishi అవసరం కేజ్రీవాల్కి ఏర్పడింది. వెంటనే కేజ్రీవాల్ ఆమెను కేబినెట్లోకి తీసుకొని ఒక డిఫెన్స్ లైన్ ఫామ్ చేసేశారు. ఢిల్లీలోని విద్యాశాఖ నుంచి ప్రతిదీ ఆమెనే పర్యవేక్షించారు. చివరకు సీఎం కేజ్రీవాల్ కూడా జైలుకెళ్లడంతో ఆప్కు atishi ఆశాదీపమయ్యారు. ప్రభుత్వం మొత్తాన్ని ఆమెనే నడిపారు. సిసోడియా, సత్యేందర్ జైన్, కేజ్రీవాల్ సహా ఇతర మొత్తం 13 శాఖలను పర్యవేక్షించడమే కాదు, అధికారులతో పరుగులు పెట్టించి పని చేయించారు. ఎందుకంటే అప్పటికే ముందు చూపుతో కేజ్రీవాల్ పొలిటికల్ అఫైర్స్ కమిటీ మెంబర్గా చేర్చుకున్నారు. ఇది పార్టీ ప్రభుత్వ నిర్ణయాల్లో పాలసీ డిసిషన్ తీసుకునే హైయెస్ట్ బాడీ. ఆమె సొంతంగానే నిర్ణయాలు తీసుకుని ప్రజలకు ఇబ్బంది రాకుండా ప్రభుత్వాన్ని నడిపించారు. ఇక సీఎం కేజ్రీవాల్కు సెప్టెంబర్ 13న బెయిల్ మంజూరు చేసింది. కానీ ప్రభుత్వ ఆఫీసులకు వెళ్లొద్దని కండిషన్ పెట్టడంతో తాను సీఎంకు రాజీనామా చేస్తానని సంచలన ప్రకటన చేశారు కేజ్రీవాల్. దీంతో ఎవరిని ముఖ్యమంత్రిగా చేయాలనే దానిపై కేజ్రీవాల్కు పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే 2025 ఫిబ్రవరిలో అసెంబ్లీ ఎన్నికలున్నాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి సరైన అభ్యర్థి ఉంటేనే ప్రజల్లోకి వెళ్ళగలం. అప్పుడే ఎంతో మందిని పరీక్షించారు ఆయన. సీనియర్లైన గోపాల్ రాయ్, కైలాష్ రాయ్, కేజ్రీవాల్ సతీమణి సునీత కేజ్రీవాల్తో పాటు atishi పేర్లను కూడా పరిశీలించారు. చివరకు తాము లేనప్పుడు ప్రభుత్వాన్ని, పార్టీని నడిపిన అతిశీనే సరైన వ్యక్తిని కేజ్రీవాల్ నిర్ణయానికి వచ్చారు. సిసోడియా కూడా కేజ్రీ మాటకు సై అన్నారు. దీంతో పార్టీ సమావేశం ఏర్పాటు చేసి ఆప్ నేత దిలీప్ పాండేతో atishi పేరును ప్రతిపాదించేలా నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత కేజ్రీవాల్ బలపరచడంతో అతిశీనే సీఎంగా ఉండాలని ఎమ్మెల్యేలు బలపరిచారు. అలా atishi ఏకంగా మొదటిసారి ఎమ్మెల్యే అవడమే కాదు, ఎన్నో శాఖలను చూసుకున్న ఆమె పార్టీకి వెన్నెముకగా మారారు. సున్నిత మనస్కరాలను atishi కేవలం పని మాత్రమే చేస్తారు, తక్కువ మాట్లాడతారు అనే పేరుంది. ఆప్ అధినేత కేజ్రీవాల్ను గురువుగా భావిస్తారు. అయితే అతిశీని ఏకంగా సీఎంను చేయడం వెనుక బలమైన కారణం మరొకటి ఉంది. మొదటిది, ఉన్నత చదువులు చదువుకున్నారా ఆమె. పార్టీ సిద్ధాంతాల నుంచి పాలసీల వరకు తీసుకున్న నిర్ణయాల వెనుక కీలక వ్యక్తి. తాము లేనప్పుడు బీజేపీ ట్రాప్లో పడకుండా ఆప్కు నష్టం చేకూరకుండా సోల్జర్లా ముందు నిల్చున్నారు ఆమె. దీంతో కేజ్రీవాల్కు atishi మీద నమ్మకం కలిగింది. డబ్బు, పదవుల ప్రలోభాలకు లొంగని వ్యక్తిగా నిరూపించుకున్నారు. దీంతో కేజ్రీవాల్కు atishi రూపంలో గొప్ప నాయకురాలు దొరికినట్టయింది. సేఫెస్ట్ చాయిస్గా atishi కనిపించారు. ఆమె మీద బలమైన నమ్మకం, తనకు పార్టీకి ఆమె చూపించే విధేయత మీద అనుమానమే లేదు. దీంతో ఆమె ఏకంగా ఢిల్లీ సీఎం అయ్యారు. మరి ఆమె భవిష్యత్తులో ఎలా పాలన చేస్తారు? ఎన్నికల తర్వాత ఆప్లో ఆమె రోల్ ఏంటనేది మాత్రం ముందు ముందు తేలనుంది. కానీ 10 ఏళ్ల నమ్మకం, కష్టం, తెలివి, జ్ఞానాన్ని పార్టీ కోసం, ఢిల్లీ ప్రజల కోసం, ప్రభుత్వం కోసం చేసిన శ్రమకు ఇది తగిన గుర్తింపు. ఇంత ఉన్నత విద్యావంతురాలు, పేదలకు సేవ చేయాలనే మంచి ఆలోచన ఉన్న atishi మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆశిద్దాం. మరి ఢిల్లీ సీఎంగా atishi, మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.